హరిప్రసాద్ నన్ను కొత్త రాజకీయ నాయకుడు అని కూడా అంటారు. మొదటిగా నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఇక్కడ మా పార్టీ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ పవర్లోకి వస్తే ఫస్ట్ ఈ ప్రెస్ క్లబ్కి, ఖమ్మం ప్రెస్ క్లబ్కి ఫేస్ లిఫ్ట్ ఇవ్వాలి. ఫేస్ లిఫ్ట్ ఎందుకు ఇవ్వాలి తర్వాత తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ కేవలం జిహెచ్ఎంసి, మున్సిపాలిటీ, జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయత్, కోఆపరేటివ్ ఇన్స్టిట్యూషన్, జిల్లా గ్రంథాలయ సంస్థ ఇలాంటి లోకల్ బాడీస్ మాత్రమే పోటీ చేస్తుంది. ఎమ్మెల్యేకి ఎంపీకి పోటీ చేసి పోటీ చేయవు. ఎందుకంటే సెంటర్ బీజేపీకి ఇచ్చారు, స్టేట్ కాంగ్రెస్ ఇచ్చారు, లోకల్ బాడీ స్థానిక సంస్థల్ని తెలంగాణ ప్రజారాజ్య పార్టీకి ఇవ్వండి. మార్పు ఏంటో తెలుస్తుంది. ఎందుకు మార్పు రావాలని చెప్పంటే ప్రతి గ్రామాన్ని ఆ గ్రామ ప్రజలు పరిపాలించాలి. ప్రతి గ్రామాన్ని ఒక సర్పంచ్ ఉంటే ఈవో ఉంటాడు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా వాళ్ళే అపాయింట్ చేసుకోవాలి. అదే జిహెచ్ఎంసీ ఉంది లేదా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ ఉంది, అక్కడ మేయర్ ఆడ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆ కమిషనర్ని అదే ఖమ్మం కార్పొరేషన్ అపాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు కమిషనర్ ఉన్నాడు, ఏ ఏ ఏ మున్సిపాలిటీ అయినా కానీ అవి వాళ్ళు ఆఫీసర్స్ అందరూ కూడా డెప్యుటేషన్ వస్తున్నారు. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్స్ కి కొంతమంది రెగ్యులర్ కమిషనర్స్ ఉంటారు. ఆ కమిషనర్స్ అపాయింట్మెంట్ అవన్నీ కూడా అదే కార్పొరేషన్ చేసుకోవాలి, అదే మున్సిపాలిటీ చేసుకోవాలి, అదే గ్రామ పంచాయత్, అదే మండల పంచాయత్, అదే జిల్లా పంచాయత్ చేసుకోవాలి. సో అప్పుడు ఏమవుతుందంటే లోకల్ ఉన్న వాళ్ళకి వాళ్ళ అర్హతలు బట్టి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి వాళ్ళే పరిపాలన చేసుకుంటారు. అది ముఖ్య ఉద్దేశం ఈ పార్టీ యొక్క ఉద్దేశం. సో కాబట్టి మేము కోరుతుంది ఏంటంటే దేశాన్ని అంటే ఢిల్లీని, సెంటర్ని బీజేపీకి ఇచ్చారు అలయన్స్ లో, కాంగ్రెస్ ని స్టేట్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ని స్టేట్ గవర్నమెంట్ ని కాంగ్రెస్ కి ఇచ్చారు. ఇక లోకల్ గవర్నమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ మూడు రకాలు ఉంటాయి. లోకల్ గవర్నమెంట్ అంటే మున్సిపాలిటీస్, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. ఈ లోకల్ గవర్నమెంట్ కానీ ప్రజారాజ్య పార్టీకి ఇస్తే పరిపాలన ఎలా ఉంటుందో నిజంగా చూపిస్తాం. ఆర్టికల్ 73, 74లో ప్రకారం రాజీవ్ గాంధీ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఫండ్స్ డైరెక్ట్ గా మున్సిపాలిటీకి, పంచాయతీలకి పంపడం జరిగింది డైరెక్ట్ గా. అంతకుముందు స్టేట్ గవర్నమెంట్ పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీ కింద లోకల్ సంస్థలకి ఇస్తారు లేదో తెలియదు. సో అలాంటి పరిస్థితి. తెలంగాణ లోకల్ గవర్నమెంట్ లో ఒక రోల్ మోడల్ కావాలి. రోల్ మోడల్ చేసే పరిస్థితి మేము తీసుకొస్తాం తప్పకుండా. ఈ తెలంగాణ చూసి మొత్తం 29 రాష్ట్రాలు కూడా, ఇండియాలో 29 రాష్ట్రాలు కూడా నేర్చుకోవాలి. లోకల్ గవర్నమెంట్లు స్టేట్ లో పరిపాలించే గవర్నమెంట్ చేత ఉండకూడదు, సెంట్రల్ లో పరిపాలించే స్టేట్ లో వాళ్ళ చేత ఉండకూడదు. లోకల్ గవర్నమెంట్ కేవలం లోకల్ పార్టీలు మాత్రమే పరిపాలన చేయాలి అనేది. తర్వాత ఎమ్మెల్యే, ఎంపీకి ఎప్పుడు కూడా ఈ పార్టీ పోటీ చేయదు. కేవలం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్, మేయర్, ఇలాంటి చైర్మన్, జిల్లా గ్రంథాలయ సంస్థ, ఇలాంటి వాటికి మాత్రమే పోటీ చేస్తుంది. సో కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ గవర్నమెంట్, ఇక్కడ గవర్నమెంట్, లోకల్లో గవర్నమెంట్ ఉంటే అభివృద్ధి జరుగుద్ది. నిజమైన అభివృద్ధి జరగాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, అప్పుడు మాత్రమే జరుగుద్ది, లేకపోతే జరగదు. సో కాబట్టి నేను ఎంత మాట్లాడినా ఎంత చెప్పినా కూడా నువ్వు టెలివిజన్ ఛానల్ అయితేనేమో 1 మినిట్ లోపేస్తారు, అదే న్యూస్ పేపర్ అయితే 1 కాలం కానీ 2 కాలం వేస్తారు. ఎందుకంటే ఒకప్పుడు నేను టెక్నికల్ స్టాఫర్ని, నేను రిటైర్డ్ IIS ఆఫీసర్ని, ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్. ఇది ఒక సర్వీస్, యూపీఎస్సీ సివిల్ సర్వీస్ లో ఇది ఒక సర్వీస్. సో నేను ప్రెసిడెంట్ రవికుమార్ గారి పాలసీ చూసి బాగుందని చెప్పని ఈ పార్టీలో చేరడం జరిగింది. ఈ పార్టీకి రాకముందు 3 ఇయర్స్ నుంచి కొత్త రాజకీయ నాయకుడు అని వాళ్ళ మీద పోస్టర్ వేయడం జరిగింది. మీరు హైదరాబాద్ పోయేటప్పుడన్నా చూసుంటారు, కొత్త రాజకీయ నాయకుడు అంటే వాళ్ళ మీద ఎప్పుడైతే పోస్టులు ఉన్నాయి, ఖమ్మంలో కూడా పడి ఉంటాయి, మీరు చూసే లేదు. కానీ అయితే కొత్త రాజకీయ నాయకుడు ఎందుకున్నారంటే పాత రాజకీయ నాయకుడు కాదు. మా ఆలోచన విధానం ఏంటంటే పాత రాజకీయ నాయకులు పోవాలి, కొత్త రాజకీయ నాయకులు రావాలి. మా పాటలు కూడా అవే ఉన్నాయి, మీరు తయారు చేసిన పాటలు కూడా. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడు కాంగ్రెస్ కి ఓటేయాలా, ఎప్పుడు బీజేపీకి ఓటేయాలా, లేదు ఇంకో పార్టీకి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఓటేయాలా? తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ చూడండి ఎలా ఉంటుందో, పూర్తిగా పాలన మీద, అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తిగా అవగాహన కలిగి ఉన్న పార్టీ యొక్క తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. ఒకప్పుడు చిరంజీవి పెట్టిన పార్టీ కాదు ఇది. చిరంజీవి పెట్టిన పార్టీ రద్దయిపోయింది ఎప్పుడు. తర్వాత ప్రెస్ రిజిస్ట్రేషన్ చేసుకొని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ చేయించడం జరిగింది. అయితే మీరు కొంచెం ముందుకు తీసుకుపోతే, పార్టీ కొంచెం ముందుకు తీసుకుపోతే ఎలాంటి అభివృద్ధి చేస్తామో చూపిస్తాం. తర్వాత 71 పార్టీలు తెలంగాణలో ఉన్నాయి. 71 కాంగ్రెస్, బీజేపీ, టిఆర్ఎస్, అదే బీఆర్ఎస్ ఇలాంటి పార్టీలు 71 ఉన్నాయి తెలంగాణలో. ఈ తెలంగాణ 71 పార్టీల్లో అన్ని జిల్లాలకు పోయి ప్రెస్ మీట్లు పెట్టి, 1-4 సార్లు వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలతో కలిసి మేము పనిచేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మీడియా ద్వారా మేము ఒకటే ఆహ్వానం చేస్తున్నాం, ఎవరైనా కూడా తెలంగాణ ప్రజారాజ్యం పార్టీలో పోటీ చేస్తాము అని కానీ వస్తే వాళ్ళకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్, అది కౌన్సిలర్ అయిన తర్వాత కార్పొరేటర్, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తాము, సీట్లు ఇస్తాము, వాళ్ళు గెలుస్తారు. నెంబర్ 1 సీట్లు ఇస్తాము. ఆర్థిక పరిపుష్టి ఉన్న పార్టీని వాళ్ళకి క్యాండిడేట్ ఎవరు నిలబడతారో వాళ్ళ ఖర్చుల కోసం ఎలక్షన్లో కొన్ని ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ఆ ఖర్చు కోసం డబ్బు కూడా, పైసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏదైతే లిమిట్ ఉందో Election Commission of India, State Election Commission Telangana ఏదైతే లిమిట్ ఉంటుందో ఆ లిమిట్ వరకు ఖర్చు పెట్టి గెలిచే పార్టీ ఇది. సో కాబట్టి ఆర్థిక పరిపుష్టి ఉన్న పార్టీ, స్వచ్ఛమైన పార్టీ, స్వచ్ఛమైన రాజకీయాలు చేసే పార్టీ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. ఇంకా చాలా చెప్పాలి కానీ ఎన్ని చెప్పినా కూడా మీకు అన్ని రావు. సో కాబట్టి ఇంతవరకు సరిపోయింది. Thank you. Hariprasad signing off. ప్రశ్నలు అడగవచ్చు.
గ్రామ స్థాయిలో పోటీ చేసే గ్రామ పంచాయతీ కానీ.